KGBV Manchal Rangareddy district అకౌంటెంట్ని సార్. మేము గత 17 సంవత్సరాలుగా అకౌంటెంట్గా పనిచేస్తున్నాము. కనీసం మాకు సంవత్సరానికి 1000 రూపాయలు ఇంక్రిమెంట్ అన్నారు. ఆ ఇంక్రిమెంట్ చొప్పున పెంచినా మాకు ఇప్పుడు 34,000 శాలరీ ఉంటుండే. ఇప్పటి వరకు ఇలాంటి శాలరీస్ కూడా లేవు. మాకు పని భారం ఎక్కువ ఉంది. ఇందులోనూ మాకు ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ కూడా ఉంది. మాకు బయట వర్క్, అటెండెన్స్ వర్క్ ఇవన్నీ చేస్తుంటే మాకు ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉంది. మేము 24/7 వర్క్ చేసే పరిస్థితి వస్తుంది. నైట్ చేస్తున్నాం, డే చేస్తున్నాం, సండే అయినా కూడా మేము ఆన్లైన్ అటెండెన్స్, ఆన్లైన్ హెచ్ఎంఎస్లో కూడా ఎంటర్ చేస్తున్నాము. కానీ మమ్మల్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం గుర్తిస్తలేదు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తిస్తుందనే ఆశతో ఈ వర్క్ చేస్తున్నాము. అయినా మమ్మల్ని ఇప్పటి వరకు ఇన్ని చేసినా కూడా మన ప్రభుత్వం అంత మాత్రం జాలి కూడా చూపించట్లేదు. మినిమం స్కేల్ కాదు కదా, ఏదీ లేదు. మాకు 14,000 జీతం అంటే ఎలా ఉంటుంది చెప్పండి. 17 సంవత్సరాల సర్వీసు, 14,000 జీతము. ఈ జీతంతో ఇంకా ఎన్నాళ్ళు కొనసాగిస్తాము మేము? సడన్గా మాకేమైనా అయినా కూడా ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితిలో లేదు. దయచేసి మాకు ఇలాంటి విషయాలను మీ దృష్టిలోకి తీసుకొచ్చి మమ్మల్ని రెగ్యులర్గా కూడా పే స్కేల్ ఇవ్వాలని కోరుచున్నాము.
నా పేరు హేమలత, కేజీబీవి నిజామాబాద్ డిస్టిక్లో కేజీబీవి సౌత్ అకౌంటెంట్. మేము గత 13-14 సంవత్సరాలుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాము. వర్క్ బర్డన్ చాలా ఉంది. మాకు ఎలాంటి జీతాలు పెంచడం లేదు. మాకు already financial accounts works records menu change అయింది. మెనూతో పాటు మాకు వర్క్ బర్డన్ బాగా పెరుగుతుంది. వర్క్ బర్డన్ పెరగడమే కాకుండా మళ్ళీ దీనితో పాటు హాస్టల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఆన్లైన్ వర్క్ కూడా ప్రవేశపెట్టారు. దానికి మాకు సిగ్నల్స్ ఉండవు, ఏముండవు. మళ్ళీ ఇంటి దగ్గర కూడా వర్క్ చేయాలా. ఈ వర్క్ ఆ వర్క్ మాకు ఇచ్చే సాలరీకి ఈ పని చాలా తక్కువగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఏదో ఒక ఆశ, రెగ్యులర్ అవుతుందో బేసిక్ పే ఇస్తారో ఏదో ఒక ఆశతోనే చేస్తున్నాము. బేసిక్ పే రెగ్యులరైజ్ కాదు కదా, కనీసం మినిమం టైం స్కేల్ కూడా మాకు ఇవ్వటం లేదు. గత ప్రభుత్వం కూడా మాకు అంత మభ్యపెట్టిండ్రు. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా రెగ్యులర్ చేస్తాము అని ఇంకా ఇప్పటి వరకు కనీసం వేతనము ఇంత పర్సెంట్ అంత పర్సెంట్ కానీ హామీ కూడా మాకు ఏమీ ఇవ్వట్లేదు. దయచేసి మేమందరం ఇక్కడ పోరాటానికి రాలేము, రిక్వెస్ట్కి వచ్చాము. మమ్మల్ని అర్థం చేసుకొని, మా బాధను అర్థం చేసుకొని మా వేతనాలు పెంచగలరని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. మాది కోడేరు కేజీబీవి. నేను స్కావెంజర్ను, గౌరమ్మను. మేము కనీసం మేము చేయబట్టి 19 సంవత్సరాలు అవుతుంది దానిలో చేయబట్టి. మాకు ఏనాడు ఎక్కువ లేదు జీతం, ఉన్నదే జీతమే ఉంది, ఎక్కువ పెంచలేదు. స్కావెంజర్కు ఎక్కువ వరకు ఎక్కువ అవుతుంది, అటెండర్లకు ఎక్కువనే అవుతుంది, అందరికీ ఎక్కువ అవుతుంది. కానీ మాకు సరిపోయిన పనికి సరిపోయిన ఫలితం ఎప్పుడు మాకు చూపిస్తారు అని మేము ఎదురు చూస్తున్నాము. మాకు రెండోది గుడకంగా నైటు నైట్ డ్యూటీ కూడా వేస్తున్నారు. ఆ నైట్ డ్యూటీలు కూడా చేస్తున్నాం మేము. కానీ మాకు ఎలాంటి ఏది మాకు ఇస్తలేరు.
పేరు బేబీ, రేవెల్లి కేజీబీ మాది, వనపర్తి జిల్లా. నేను కుక్గా పనిచేస్తున్నాను సార్. మాకైతే చాలా ఇబ్బంది అవుతుంది సార్ వంటకాడ. ఇప్పుడు పని చాలా ఐటమ్స్ చాలా పెట్టిండ్రు, మాకు చేయాలంటే చాలా ఇబ్బంది అయింది. జీతాలు 7,000 9,750 రూపాయలు మాకు ఏంటికి అవుతలేవు సార్. అవి పని ఎక్కువైంది, మనుషులను తక్కువైనాం, చాలా ఇబ్బంది ఉంది సార్. ఎట్లనన్నా మమ్మల్ని గుర్తింపు చేసుకొని మాకు ఎట్లనన్నా జీతాలు పెంచాలని కోరుకుంటున్నాం సార్. సార్ వంటకి ఇప్పుడు ముగ్గురమే ఉన్నాం సార్ మేము. 350 మంది పిల్లలు. చాలా ఇబ్బంది అవుతుంది సార్. పొద్దుగాల 5ంటికి పోతే నైట్ 8 అవుతుంది సార్ ఇంటికి వచ్చేసరికి. చాలా ఇబ్బంది ఉంది. ఎట్లనన్నా మమ్మల్ని గుర్తించుకొని మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
సార్ నమస్తే సార్, మాది కొత్తగూడెం డిస్టిక్ జూలూరుపాడు మండలము. కొత్తగూడెం డిస్టిక్ జూలూరుపాడు మండలము. నేను నైట్ వాచ్మెన్గా చేస్తాను సార్. మా నాన్ టీచింగ్ చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మా పిల్లలు చాలామంది ఎక్కువ అయ్యారు, వర్క్ ఎక్కువైంది. ఎవరన్నా అధికారులు వచ్చినా సరే వంట చేయడానికి కూడా వాళ్ళు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7:30 వరకు కూడా చేస్తున్నా సరే వాళ్ళకి కనీసం మళ్ళీ నైట్ డ్యూటీలు అని చెప్పేసి పగలంతా చేస్తున్నారు. మళ్ళీ నైట్ డ్యూటీలు ఎలా చేస్తారు సార్? వాళ్ళు ఏ రకంగా చేస్తారు? వాళ్ళు చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళు ఏఎన్ఎంలు ఒక్కొక్కళ్ళే ఉన్నారు, వాళ్ళని వాళ్ళు పగలు అంతా ఉండాలి, ప్లస్ మళ్ళీ నైటు ఉండాలి. నైట్ పిల్లకి ఏమైనా బాధ అయినా సరే మళ్ళీ తను రావాలి, తను లోకల్లోనే ఉండాలి. తనకు ఫ్యామిలీ లేదా సార్? తను నైట్ ఉండకూడదా ఫ్యామిలీతోని? నైటు పగలు తను ఉండి ఎట్లా చేస్తుంది? తను అంతే, ఈ అకౌంటెంటు అంతే, ఈ కంప్యూటర్ ఆపరేటర్ తను ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య సార్. మా సమస్యలు తీర్చేవారు ఎవరు? ఇంతకుముందు కేసీఆర్ గారు తీరుస్తారు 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 అని చెప్పి 10 సంవత్సరాలు బట్టి వెయిట్ చేశాము, అయినా సరే తీర్చలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందేమో, మనకేమన్నా వస్తుందేమో అని చెప్పేసి మేము ఆశపడ్డాము సార్. ఆశపడ్డా సరే ఇది వచ్చి కూడా 2 సంవత్సరాలు దాటింది. ఇంతవరకు మాకు ఎలాంటి 1000 రూపాయలు కూడా కనీసం కూలికి పోతే వస్తున్నాయి సార్. మనిషికి 400 500, మేము 250 300కి చేయాలా సార్? ఒక్కసారి మాకు వెళ్ళి ఆలోచించరా? మేమందరం ఆడవాళ్ళం సార్. నైట్ డ్యూటీలు అని అన్ని ప్రతి ఒక్కటి ఎలాంటి బాధ లేకుండా పాము వచ్చినా తేలు వచ్చినా ఏదొచ్చినా సరే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకెళ్ళి ఒక్కసారి దయచేసి మాకెళ్ళి ఒక్కసారి చూడండి సార్, ప్లీజ్ సార్. అన్ని రకాలుగా నేను చెప్తున్నాను సార్.
నమస్తే సార్, నాది రాకుండా హాస్టల్లో చేస్తాను నేను. నాది జిన్కుంట. నేను వంట మనిషిని. పొద్దుగాల 5ంటికి పోతాం మేము, మళ్ళీ వచ్చే వరకు 7:30 అవుతుంది. మినిమం ఎక్కువ పెంచారు కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అయినా కూడా చేస్తూనే ఉన్నాం నైట్ డ్యూటీలో. మాకు పనికి తగ్గ జీతం లేదు కాబట్టి మేము దాంట్లో కొరకు వచ్చినాం సార్. 9750, 10,000కి తక్కువ సార్. నేను 9 ఏళ్ళు అవుతుంది. 9 ఏళ్ళకి వెళ్ళి అంతే జీతం, ఏం మెరుగు. అప్పుడు తక్కువ ఉన్నది, పెంచిర్రు మధ్యలో.
టైం ఎక్కువ పెంచారు కాబట్టి మాకు తగ్గ జీతాలు లేవు. మినిమం ఎక్కువ పెంచారు కానీ జీతం అయితే లేదు కాబట్టి మాకు చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ లేదు. అందులో అన్నీ పొద్దున్న లేస్తే పని ఎక్కువ అవుతుంది కాబట్టి ఏం చేయాలనో ఈ జీతానికి తగ్గ పని ఉంది కానీ పైసలు లేవు కాబట్టి చేయబుద్ధి అయితే లేదు, బంద్ చేయాలని అనుకుంటున్నాం.
నా పేరు శోభ సార్. మాది కేజీబీవీ ఆర్మూర్, నిజామాబాద్ డిస్టిక్. మేము కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాము ఆర్మూర్లో. మాకు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ అని తీసుకున్నారు, కానీ వర్క్ మాత్రం ఫుల్ టైం చేస్తాం సార్. వర్క్ ఉన్నప్పుడు ఫుల్ టైం కూడా చేస్తాము. మా శాలరీస్ చాలా తక్కువగా ఉన్నాయి. మమ్మల్ని ఫుల్ టైమర్లుగా గుర్తించి మాకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలని.
నా పేరు మధుర. ఖమ్మం రూరల్ స్కూల్లో, ఖమ్మం డిస్టిక్ నుంచి ఖమ్మం రూరల్ స్కూల్లో నైట్ వాష్ ఉమెన్గా పనిచేస్తున్నాను. 2005లో ఈ స్కూల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి గత 21 సంవత్సరం పూర్తయి 22 సంవత్సరాలు. ఈ 2005లో 2500 జీతంతో స్టార్ట్ అయిన జీతము 21 సంవత్సరం పూర్తయినా కానీ కనీసం మినిమం 10,000 కూడా లేదు మా జీతం. ఫలితం మాత్రం ఏమీ లేదు, కానీ పని భారం మాత్రం బాగా పెరుగుతుంది. ఒకళ్ళు నైట్ వాచ్ ఉమెన్ అనే కాదండి, నాన్ టీచింగ్లో ఎవ్రీ పర్సన్, ప్రతి ఒక్కళ్ళకి పనికి తగ్గ ఫలితం అయితే అస్సలు లేదు. డ్యూటీల విషయంలో కానీ పని భారం కాలేజెస్ ఇచ్చారు కానీ స్టాఫ్ని ఇవ్వలేదు, టీచర్స్ని ఇచ్చారు కానీ వర్కర్స్ని ఇవ్వలేదు. స్కూల్కి తీసుకున్న స్టాఫ్నే కాలేజెస్ కూడా వాడుతున్నారు. కానీ సార్ వాళ్ళు గుర్తించాల్సింది ఏంటంటే మాకు మినిమం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మాకు పని భారాన్ని మాత్రం తగ్గించాలి. పని భారం ఏంటి అంటే మమ్మల్ని స్కూల్కి ఇచ్చారు కాబట్టి స్కూల్కే వాడాలి. కాలేజెస్ ఇచ్చారు కానీ కాలేజ్ బిల్డింగ్లు ఇచ్చారు, స్టాఫ్ని లెక్చరర్స్ని ఇచ్చారు కానీ పని వాళ్ళని మాత్రం, వర్కర్స్ని మాత్రం ఏ ఒక్కరిని ఇవ్వలేదు. అయితే మేము కోరుకునేది ఏంటంటే మాకు పనికి తగ్గ ఫలితం ఇవ్వాలి కంపల్సరిగా. అన్ని స్కూళ్ళల్లో, వేరే డిస్టిక్లలో కానీ, ఆంధ్ర రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో మన డిస్టిక్లోనే ఏంటి అని అంటే మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వేరే స్కూల్స్లో పార్ట్ టైం తీసుకున్న వాళ్ళకు కూడా, అవుట్సోర్సింగ్లో తీసుకున్న వాళ్ళకు కూడా మినిమం 14,000 15,000 జీతం ఉంది. కానీ మాకు ఇంతవరకు 10,000 సాలరీ కూడా లేదు. మేము డిమాండ్ చేసేది ఏంటి అని అంటే మాకు పనికి తగ్గ ఫలితం ఇవ్వాలి. కాలేజెస్ ఉన్న దగ్గర మాత్రం వర్కర్స్ని ఇవ్వాలి.
నా పేరు లత. వర్ని మోడల్ స్కూల్లో 2016లో జాయిన్ అయినా నేను అక్కడ కుక్కుగా. మాకు శాలరీ ఎంత అంటే 6,000 7,000. అప్పటి నుంచి ఈరోజు పెరుగుతుందా రేపు పెరుగుతామా అని ఎదురు చూసుకుంటా 8-9 సంవత్సరాల నుంచి మేము అక్కడనే పనిచేస్తున్నాము. కానీ పని ఎట్లా అంటే మాకు పొద్దున లేస్తే ఆడికి రావాలా, సాయంత్రం మళ్ళీ మాకు అక్కడే చీకటి కావాలా. మా ఫ్యామిలీలు వద్దు, మాకు మళ్ళీ ఏది వద్దు. మాకు శాలరీలు కూడా మళ్ళీ ఎట్లా అంటే 6 నెలలకు, 8 నెలలకు మళ్ళీ ఒకసారి, అది 6 నెలలు నెల నెల వచ్చేటట్టు కూడా కాదు మాకు శాలరీ. పని భారం బాగా ఉంది మాకు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఒకటి కోరుకుంటున్నాము. గవర్నమెంట్ ఎక్కి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. మాకు పర్మనెంట్ చేస్తాము, డబ్బులు పెంచుతాము, శాలరీస్ పెంచుతామని చెప్పి కూడా మాకు హామీలు ఇచ్చారు. ఇప్పటి వరకు మేము దీంతో చాలాసార్లు ధర్నాలు చేసినాము, కోర్టు మస్తు పోరాటం కూడా మస్తు చేసినాము. మాకు మా డిమాండ్లు కానీ మాకు మళ్ళీ ఏంటంటే గుర్తింపు అనేది మాకు ఇవ్వాలని కోరుకుంటూ.
లావణ్య నాగర్, నా పేరు లావణ్య, నాగర్ కర్నూలు డిస్టిక్, కేజీబీవి లింగాల్. నేను డే వాచ్మెన్గా పనిచేస్తున్నాను. మార్నింగ్ 7 to evening 5 వరకు డ్యూటీ టైమింగ్స్. కాలేజ్ అయింది. కాలేజ్కి సపరేట్ నైట్ వాచ్మెన్ లేదు, డే వాచ్మెన్ లేదు, కుక్స్ కూడా సపరేట్ లేరు. టిఫిన్స్ అయినాయి, అటెండర్కి పని ఎక్కువైంది, స్కావెంజర్స్కి మాకు చాలా వర్క్ ఎక్కువైంది. కానీ పనికి తగ్గ వేతనం లేదు. కాలేజ్కి సపరేట్ వర్కర్స్ని ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు అదే కాలేజీ సపరేట్ కట్టుకుంటే వాళ్ళకి వర్కర్స్ ఇస్తే వాళ్ళకి తగ్గ వేతనం ఇస్తారు. ఇప్పుడు కాలేజీ స్కూలు రెండు కంబైన్ చేసి ఒకటే వేతనం ఇస్తారు. పనికి తగ్గ వేతనం ఇవ్వాలని అనుకుంటున్నాము. మాకంటూ ఒక గుర్తింపు ఇవ్వాలి. మా స్కూల్లో రీసెంట్గా అంటే గత కాలంలో చనిపోయిన మేడంకి కూడా ఏమీ ఇవ్వలేదు. మాకంటూ మేము ఒకవేళ మా ఫ్యామిలీకి ఏమన్నా గుర్తింపు ఇవ్వాలి, మాకు సడన్గా ఏమన్నా అయినా డ్యూటీ పర్పస్లా కాకపోతే మాకు మేము రిటైర్మెంట్ లాగా అయినా మాకంటూ ఉంటే కనీసం ఒక ఫింక్షన్ లాగానైనా మాకు ఆరోగ్య అవి ఇవ్వాలని.